జై vaarahi Mata. Welcome to my channel. ఈరోజు మన వీడియోలో ఎవరికి ఉండదండి ఆశ, డబ్బు అనేది ఎక్కువగా రావాలి అనేది ప్రతి ఒక్కరికి కూడా కల ఉంటుంది. ఆ డబ్బుతోనే మనము ఏదైనా సరే సాధించగలము, చేయగలము అనే ఆశ అనేది, డబ్బు సంపాదించాలి అనేది, ఎంజాయ్ చేయాలి అనేది ప్రతి ఒక్కరికి ఉంటుందండి. దర్జాగా బతకాలని, మంచి పేరు ఉండాలని, రాజయోగం కలగాలని, ఇలా ప్రతి ఒక్కరికి కూడా కొన్ని కొన్ని ఆశలు ఉంటూ ఉంటాయండి. అదేమీ తప్పు కాదు. అలా మనకి అనుకోవటం కూడా తప్పు కాదండి. అలాగే మనకి మంచిగా డబ్బు అనేది రావాలి అంటే, ఆర్థిక ఇబ్బందులన్నీ కూడా తొలగిపోవాలి అంటే, మనము అన్నిటా కూడా విజయం కలిగించుకోవాలి అంటే ఉదయం లేవగానే ఈ ఒక్క మాటను మనము చెప్పుకోవటం వల్ల, ఆ రోజే కాదు ప్రతిరోజు చెప్పుకోవటం వల్ల ప్రతిరోజు కూడా మనకి డబ్బు అనేది వస్తూనే ఉంటుంది. మనకు కావాల్సిన కోరికలన్నీ నెరవేరుతూ ఉంటాయి. మనం చేసే ప్రతి పని కూడా విజయవంతమవుతుంది. మనం నలుగురిలో కూడా రాజయోగం అనేది మనకి కలుగుతుంది. మంచి పేరు ప్రతిష్టలు కూడా వస్తాయండి. అంత చక్కటి మాటను ప్రతిరోజు మనం చెప్పుకోవటం వల్ల మనకి చాలా మంచి అద్భుతాలు అనేవి మన జీవితంలో జరుగుతాయి. డబ్బులు కూడా వస్తూనే ఉంటాయండి. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే please like, share and subscribe and support my channel. Video నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే 10 మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. అయితే ఈరోజు మన వీడియోలో ఆ మాట ఏమిటి, అలా చెప్పుకోవడం వల్ల మనకి ఇలా ఎందుకు అవుతుంది అనే విషయాన్ని చూద్దామండి. అంటే కొన్ని మాటలకి దేవుడు కూడా సంతోషిస్తాడండి. అటువంటి పదాల్లో అలాంటి పదాల్లో మనం ఈరోజు చెప్పే ఒక మాట అనేది చాలా పవర్ఫుల్ మాట అండి. ఇది మనము ఏదైనా సరే మనం పాజిటివ్గా ఆలోచించి పాజిటివ్ వైబ్రేషన్స్ పెట్టుకుంటే మనకు అన్నీ కూడా పాజిటివ్గానే జరుగుతూ ఉంటాయండి. కనుకనే నెగిటివ్ వైబ్రేషన్స్, నెగిటివ్ థాట్స్ అనేవి మైండ్లో నుంచి తీసేద్దాం. ఈ మాట మనకి చక్కగా పనిచేస్తుంది అని పాజిటివ్గా థింక్ చేద్దాం. అలాగే మార్నింగ్ లేవగానే మనము ఈ ఒక్క మాటను vaarahi అమ్మని మనస్ఫూర్తిగా తలుచుకుంటూ ఈ మాటను కూడా చెప్పుకుందామండి. ఇలా చెప్పుకోవటం వల్ల మనకంతా మంచి జరిగి మంచి అదృష్టం కలిగి డబ్బులు కూడా మనకి బాగా రావాలి అంటే ఈ మాటని మనము ప్రతిరోజు కూడా చెప్పుకుందామండి. ఆ మాట ఏమిటంటే, లక్ష్మీ కటాక్షము ఆరంభమైనది, నాకు లక్ష్మీ కటాక్షము ఆరంభమైనది, నాకు లక్ష్మీ కటాక్షము ఆరంభమైనది అని ఉదయము లేవగానే మన రెండు చేతులను కూడా చూసుకుంటూ, మన చేతుల్లోనే లక్ష్మీదేవి ఉంటుందండి. కాబట్టి మన అరచేతులనే మనం చూసుకొని కళ్ళకద్దుకొని మనకి లక్ష్మీ కటాక్షము ఆరంభమైనది అనే మాటను ప్రతిరోజు కూడా మనము ఉదయం లేవగానే మనము ఈ విధంగా చెప్పుకోవటం వలన తప్పకుండా అమ్మవారు మనల్ని కరుణించి మనకి లక్ష్మీదేవి మనకు అనుగ్రహం అయ్యేలాగా దీవిస్తారండి. అందుకే మనం ప్రతి పని కూడా, ఈ వ్యాపారం కానీ ఉద్యోగం గురించి కానీ ఏ పని తలపెట్టినా కూడా మనం ఈ మాటను అనుకుంటూ మనం చేయటం వల్ల మనకి ఇంకా మంచి మంచి రిజల్ట్స్, పాజిటివ్ రిజల్ట్స్, మనం పాజిటివ్గా ఆలోచిస్తే మనకు వచ్చే రిజల్ట్స్ కూడా పాజిటివ్గా ఉంటాయండి. నెగిటివ్ వైబ్రేషన్స్, నెగిటివ్ థాట్స్, ఇలా జరగదు అనే మాటలు అనేవి మన మైండ్లోంచి తీసేసి మనకి అంతా మంచిగా జరుగుతుంది, లక్ష్మీ కటాక్షం మాకు ఆరంభమైనది అని మనం అనుకోవటం వల్ల తప్పకుండా మనకంతా పాజిటివ్ వైబ్రేషన్స్ కలిగి ఈ ఒక్క మాటను చెప్పుకోవటం వల్ల మనకి మంచి అనేది తప్పకుండా జరిగి తీరుతుందండి. ఇలా ప్రతిరోజు అనుకోవటం వల్ల చాలా చక్కటి అద్భుతాలు మన జీవితంలో జరిగి తీరుతాయండి. ఏదైనా సరే నమ్మకంతో చేస్తే ఇంకా అద్భుతమైన ఫలితాలు అనేవి మనము పొందగలము. కాబట్టి తప్పకుండా మీరు కూడా ఒక్కసారి ప్రయత్నించి చూడండి. ప్రయత్నిస్తే తప్పేముంది, ఒక్క రూపాయి ఖర్చు లేదు. జస్ట్ మనం ఈ మాటను లేచిన వెంటనే అనుకోవటం వల్ల గొప్ప గొప్ప అద్భుతాలు అనేవి మన జీవితంలో జరిగి తీరుతాయండి. నా వీడియోస్ కనుక మీ అందరికీ నచ్చినట్లయితే please like, share and subscribe and support my channel. జై వారాహి మాత.